తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ ఏడాది?
మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. అయితే ఈ రాశి వాళ్ళకి ప్రారంభించినటువంటి ప్రతి పని కూడాను విజయవంతంగానే నెరవేరుతుందని చెప్పేసి చెప్పవచ్చు. మీ ప్రతిభను ప్రజలందరూ కూడాను మెచ్చుకునేటువంటి సమయం ఆసన్నమైంది. ఆర్థికంగా కూడాను చాలా బాగా సంపాదిస్తారు. సంపాదించినటువంటి ధనాన్ని మాత్రం మ్యూచువల్ ఫండ్స్లో వేసుకోవడం మంచిది. మ్యూచువల్ ఫండ్స్ రేట్లు పెరుగుతాయి ఈ సంవత్సరం షేర్ మార్కెట్ కన్నా కూడాను. ధనాన్ని చక్కగా పొదుపు చేసుకోవాలి. కుటుంబ సభ్యులు, స్నేహితులు మీకు అండగా ఉంటారు. వారి సలహాలు మీరు కనుక తీసుకున్నట్లయితే చాలా అభివృద్ధికరమైన ప్రభావంతో మీరు జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కొత్త విషయాలని నేర్చుకుంటారు. గురుసేవ చేయటం వలన కించిత్తు ఆధ్యాత్మిక తత్వం మరింతగా పెంపొందించుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మీ జీవితం ఆనందంతో నిండిపోతుంది. మనిషికి కావాల్సింది ఏముంటుందండి? ఆనందమే కదా. మరి ఈ రాశి వారికి పరిపూర్ణమైనటువంటి ఆనందం ఉంది. హాయిగా అంటూ జీవితాన్ని గడుపుతారనమాట. అంత గొప్పగా ఉంది ఈ రాశి వారికి. కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రత్యేకవంతమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. ప్రతినిత్యం కూడాను ఒక అరగంట సేపు అయినా సరే తెల్లవారుజామున 5:30కే లేచి యోగా క్లాస్కి వెళ్ళటం చాలా మంచిది ఈ రాశి వాళ్ళు. యోగా నేర్చుకోవటం వలన సర్వవ్యాధులు కూడాను మొత్తం పోతాయి అని చెప్పేసి చెప్పవచ్చు. అలాగే అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో తొందరపడకుండా నిదానంగా ఆలోచించి ముందుకు సాగండి. మీ మనోధైర్యమే మీకు ప్రధాన బలాన్ని ఇస్తుంది. ఓర్పు మీ విజయానికి కీలక సాధనం అవుతుంది. ఓర్పు కనుక ఉన్నట్లయితే వీళ్ళు అన్ని విధాలా సహకరిస్తారు. విద్యార్థులు కించిత్తు కష్టపడితే ఫలితాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభదాయకమైన ప్రభావాలు ఉన్నాయి. కళాకారులకు కూడాను చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాలే కనిపిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగం కానివ్వండి, మిగతా అన్ని రంగాల వరకు కూడా ఈ రాశి వారికి చాలా చక్కటి యోగవంతమైన ఫలితాల్ని ఇస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అవసరాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగితే వీరికి అనుకూలత పెరుగుతుంది అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ రాశి వాళ్ళు.
వీళ్ళు కొలవవలసినటువంటి దేవుడు పరమేశ్వరుడు. ప్రతి మాస శివరాత్రికి కూడాను నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ హర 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 అంటూ అభిషేకార్చన నిర్వహించడం సర్వవిధ శ్రేయోదాయకం ఈ యొక్క మిథున రాశి వారికి.